సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఉపవాస ప్రార్థన. రండి, మనమందరం కలిసి అనేక విషయాల కొరకు ప్రార్థన చేద్దాం. మరి విశేషంగా ఓ చక్కటి వర్తమానం, ప్రార్థన కొరకై పురికొల్పే ఓ దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. అలాగే రేపు ఆదివారం కదా, ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో 3 ఆరాధనలు జరుగుతాయి. 5:45కి ఫస్ట్ సర్వీస్, 8:30కి సెకండ్ సర్వీస్, 11:15కి థర్డ్ సర్వీస్. ఈ 3 సర్వీసుల్లో కూడా 3 ప్రత్యేకమైన వర్తమానాలు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. బావులు నేర్పించే ఆత్మీయ పాఠాలు ఫస్ట్ సెషన్లో, రెండవ సెషన్లో కీడును కీడుతో కాక కీడును మేలుతో జయించు దివ్యమైన వర్తమానాలు 3 సెషన్స్లో. అవకాశం ఉంటే మందిరానికి రండి. దూర ప్రాంతాల్లో ఉండేవారు మీ మీ స్థానిక సంఘాలకు వెళ్ళి లైవ్ కూడా చూసి ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ఓ ప్రాముఖ్యమైన ప్రత్యేకమైన సందేశం. క్రైస్తవుడు పడకల మీద నుంచి లేవటంతో తన పెదవులు పలకాల్సిన మొట్టమొదటి 2 దివ్యమైనటువంటి మాటలు. నా వ్యక్తిగత జీవితంలో నేను పడకల మీద నుంచి లేచిన మరుక్షణమే నా పెదవులు ఉచ్చరించే మొదటి మొదటి 2 మాటలు, లేక తొలి పలుకులు అంటారు చూసారా, మొదటి మాటలు ఏంటో తెలుసా? మొట్టమొదట స్తుతి, తర్వాత కృప. స్తుతి, కృప. స్తుతి ఏంటి స్తుతి? దేవా, నా బ్రతుకు దినాల్లో మరో నూతన దినం నాకు అనుగ్రహించినందుకు స్తోత్రం. గడిచిన రాత్రంతా సుఖనిద్రనిచ్చి ఈ అరుణోదయపు దినాన నా కంఠధ్వని నీకు వినిపించినట్లుగా సజీవుల పట్టికలో నన్ను నిలిపినందుకు వందనాలేసాయా. మరో నూతన దినాన్ని దయాకిరీటంగా నా తల మీద నువ్వు నిలిపినందుకు స్తోత్రమేసయ్యా. ఈ నూతన దినమిచ్చినందుకు మనసారా నీకు కృతజ్ఞతలేసయ్యా అని మొట్టమొదట నా నాలుక స్తుతితో నా దినచర్య ప్రారంభిస్తా. ఆమేన్. దైవజన్మ, ఎప్పుడు మన నాలుక ప్రతి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్తూ ఎప్పుడు కూర్చున్నా లేచినా యేసయ్యా నీకు స్తోత్రం, నాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రం, నా నాసిక రంధ్రాలలో ఊపిరించినందుకై స్తోత్రం, పట్టెడు అన్నం నాకు పెడుతున్నందుకై స్తోత్రం, బ్రతుకు తెరువు నిమిత్తం చక్కటి ఉద్యోగం ఇచ్చినందుకై నీకు స్తోత్రం అని దినం ప్రారంభించిన మరుక్షణమే స్తుతులతో మన దినాన్ని మనం ప్రారంభించాలి. దైవజనులు రాజశేఖరయ్య గారు మన ఉపవాస ప్రార్థనలకు వచ్చినప్పుడు ఒక చక్కటి వర్తమానం అందించారు. మనం ప్రార్థనలో మోకరించామంటే చాలాసార్లు మన బాధలే ఏకరువు పెడతా చెప్తాం. బాధలు చెప్పొద్దు, చెప్దాం, కానీ మోకరించినప్పుడు ఎక్కువగా ఎన్నో అద్భుతాలు మన బ్రతుకులో చేశారు కదా, వాటన్నిటిని తలస్తూ పదే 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 దేవుని మనం స్తుతిస్తూ ఉండాలి. ఆ స్తుతి మన స్థితిగతులు మారుస్తుంది అని చక్కటి వర్తమానం మన ఆత్మీయ తండ్రి మనకు అనుగ్రహించారు. దైవజన్మ రాజశేఖరయ్య గారు చెప్పడం మాత్రమే కాదు, భక్తుడైన దావీదు గారి జీవితం కూడా చూస్తే కీర్తనలు మొత్తం 150 కీర్తనలు కదా. ఈ 150 కీర్తనలో మొదటి కీర్తనలో, ప్రారంభపు కీర్తనలో కొంత స్తుతి, కొంత బాధలు, కొంత వేదన, మరి కొంత ఆక్రందన, ఈ కలగొలుపుగా ఎక్కువగా ఉంటూ ఉండేవి. అయితే కీర్తనల ముగింపు ప్రాంతానికి వచ్చేసరికి చివరి 7 కీర్తనలు 144వ కీర్తన నుండి 150వ కీర్తన వరకు చివరి 7 కీర్తనలు స్తుతి కీర్తనలు. ఎక్కువగా దేవుణ్ణి స్తుతించారు. ఎక్కువగా స్తుతి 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 స్తుతులు గురించే ఎక్కువ మాట్లాడుతూ వచ్చారు. ఆమేన్. మీతో చెప్పే మాట కూడా ఏంటంటే, దావీదు చివరి గ్రహించి ఉంటాడు, ప్రార్థనలో మోకరించామంటే బాధలు చెప్పటం కాదురా బాబు, మన కష్టాలు పద్దాకలు చెప్పి దేవుణ్ణి నేర్పించటం కాదు, ఆయన చేసిన మహోపకార్యాలు తలస్తా ఎక్కువగా దేవుణ్ణి స్తుతించాలని దావీదు స్తుతులతో తన జీవితాన్ని, ఆ కీర్తనలను ముగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తమ్ముడు, నీ దినచర్య ప్రారంభం కూడా స్తుతులతో, స్తోత్రాలతో. మొట్టమొదట నీ నాలుక పలకాల్సింది స్తుతి, స్తుతి, స్తుతి. అలా స్తుతిస్తే ఏం జరిగిద్దో రెండు అద్భుతమైన మాటలు చెప్తాను. నంబర్ 1, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రములపై దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆ మాట ఎరుగుదురు కదా, చూడండి. అంటే స్తుతే దేవునికి సింహాసనం. ఇప్పుడు నేను కూర్చున్నాను, ప్లాస్టిక్ చైర్ నేను కూర్చోటానికి సింహాసనం.
రాజుగారు ఉన్నాడు, బంగారపు కుర్చీ మీద కూర్చుంటాడు. మరొక ఆయన ఉన్నాడు, ప్లాస్టిక్ చైర్లో కూర్చుంటాడు. మొత్తానికి ఒక వ్యక్తి సిట్టింగ్ అవ్వాలంటే కుర్చీ కావాలి కదా. దేవుడు ఆసీనుడు అవ్వాలంటే బంగారు కుర్చీ కాదు, వజ్ర కుర్చీ కాదు, వెండి కుర్చీ కాదు, ఇత్తడి కుర్చీ కాదు, ఇనుము కుర్చీ కాదు, ప్లాస్టిక్ కుర్చీ కాదు. స్తుతులని సింహాసనాలుగా చేసుకొని స్తుతుల సింహాసనంపై ఆసీనుడవుతాడట. నీ నాలుక దేవుని స్తుతిస్తూ ఉంటే, విన్నారా, నీ నాలుకే దేవునికి సింహాసనంగా మారిపోతుంది. ప్రభా, నువ్వు చేసిన మేలుకై స్తోత్రమయ్యా. నీ చేతులు దేవుని స్తుతిస్తూ ఉంటే నీ చేతులే దేవునికి సింహాసనాలుగా మారుతాయి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? నీ చేతులతో ఏ పని తలపెట్టినా సర్వ ప్రయత్నాలలో నువ్వు సఫలీకృతుడు అవుతావు. తలపెట్టిన ప్రతి పనిలో విజయోత్సవంతో నువ్వు ఊరేగించబడతావు. సఫలతే చూస్తావు కానీ విఫలత నీ దరికి రాదు. ఎందుకో తెలుసా? ఈ చేతులు దేవునికి సింహాసనాలు అయ్యాయి. ఈ చేతుల మీద దేవుడు ఉన్నాడు. నాలుకతో దేవుని స్తుతించావు కదా, నీ నోట నుంచి బయలుదేరిన ప్రతి మాట దేవుడు స్థిరపరుస్తూ ఉంటాడు. నీ నోటితో ఎవరిని ఆశీర్వదిస్తావో వాళ్ళు ఆశీర్వదించబడతారు. నీ నోటితో ఎవరిని దీవిస్తావో వాళ్ళు దీవించబడతారు. నీ చేతులతో ఎవరిని ఏ పిల్లను పెంచి పెద్ద చేస్తావో వాళ్ళు గొప్ప ప్రయోజకులు అయ్యేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. రైట్? రెండవది, మన నాలుక దేవుని స్తుతిస్తూ ఉంటే చూడండి, 149వ కీర్తన, 149వ కీర్తన 6-7 చరణాలు. వారి నోట దేవునికి చేయబడి ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకు, విధింపబడిన తీర్పు వారి మీదకు నడుపుటకు వారి చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. ఇక 150వ కీర్తనకి వెళ్తే యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని స్తుతించండి. 150వ కీర్తనలో 6 చరణాలుంటే 6 చరణాలంతా స్తుతి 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 స్తుతి, యెహోవాను స్తుతించండి, యెహోవాను స్తుతించండి. ఆమేన్. ఎలాంటి స్తుతులంట? భక్తుల నోట దేవునికి చేయు ఉత్సాహ స్తోత్రాలు. ఏ స్తోత్రాలు? ఉసూరు స్తోత్రాలు కాదు, ఉత్సాహ స్తోత్రాలు భక్తుల నోట ఉన్నాయి. ఆ స్తోత్రాలట ఇనప సంకెళ్ళుగా మారి శత్రువులను బంధిస్తూ ఉంటాయట.
తమ్ముడు, నీ నోట నుండి స్తుతి శబ్దం బయలుదేరితే ఆ స్తుతి శబ్దం ఇనప సంకెళ్ళుగా మారి నీ శత్రువు ఏదైతే ఉందో, రోగం నీ శత్రువా, పేదరికం నీ శత్రువా, ఇంట్లో అసమాధానం నీ శత్రువా, కన్నీటి బ్రతుకు నీకు శత్రువు అయిపోయిందా, స్తుతిస్తూ ఉంటే ఇవి ఇనప సంకెళ్ళుగా మారి నీ శత్రువులను అది బంధించి వేయునుగాక. ఆమేన్. ఉదయం పడకల మీద నుంచి లేవటంతో నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే ఆ దినం ఏ శత్రువైనా నీ మీదకి రాబోతూ ఉంటే ఉదయకాలం నువ్వు చేసిన స్తుతి జయధ్వని అది ఇనప సంకెళ్ళుగా మారి శత్రువులను బంధించునుగాక. చెప్దాం ఆమేన్. రెండవది, మన నోట రావాల్సిన మొదటి మాట లేవటంతో ఈ నూతన దినాన్ని దయాకిరీటంగా నాకు అనుగ్రహించినందుకు దేవా నీకు స్తుతి, దేవా నీకు స్తోత్రం. మొదటి మాట స్తుతి. రెండవది ఏంటో తెలుసా? కృప, కృప. దేవా, ఈ దినమంతా నీ మార్గంలో నేను బ్రతుకున్నట్లుగా నాకు నీ కృప దయచేయ్యా. ఈ భక్తి జీవితాన్ని నా శక్తితో నేను కొనసాగించలేను, నా విశ్వాస అనుభవంతో నేను కొనసాగించలేను. నీ కృపే నన్ను బలపరుస్తుందయ్యా, నీ కృపే నన్ను స్థిరపరుస్తుందయ్యా. ఈ దినమంతా నేను ఎక్కడ త్రుటిల్లకుండా, నా కాలు జారకుండా నీ కొరకు నేను బ్రతుకున్నట్లుగా కృపతో నన్ను బలపరచయ్యా. కృపదయచే, కృపదయచే, కృపదయచేయని ఉదయం లేవటంతో నీ నాలుక మాట్లాడాల్సిన రెండవ మాట, నా వ్యక్తిగత జీవితంలో నా నోరు మాట్లాడే రెండవ మాట కృప, కృప. నీ కృపలో తేలియాడాలి ప్రభా, నీ కృపను ఆధారం చేసుకుని నేను బ్రతుకుతా, కృప దయచే. ఎందుకు కృపో తెలుసా? దైవజనమా, ఒక విలువైన మాట చెప్తాను. ఎస్, ఈ వాక్యం చదివిన తర్వాత చెప్తాను. చూడండి, 100 కీర్తనల గ్రంథం 147వ కీర్తన 10-11 చరణాలు. గుర్రముల బలమయందు ఆయన సంతోషించడు, నరుల కాలిసత్తువయందు ఆయన ఆనందించుడు. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దైవజనమ, లోకంలో ఏ వ్యక్తి అయినా తన అనుభవంతో వ్యాపారాన్ని చేయగలుగుతాడు, తన అనుభవంతో తన పనులు చేయగలుగుతాడు. కానీ ఈ భక్తి జీవితాన్ని అనుభవంతో కొనసాగించలేము. నరుల కాలి సత్తువతో విశ్వాస జీవితాన్ని కొనసాగించలేం. ఓ మాట, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వ్యక్తి ఉన్నాడు. కారు తోలేటప్పుడు కాస్త కంగారుగా భయపడతా భయపడతా డ్రైవ్ చేస్తాడు.
ఓ 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కారు తోలేటప్పుడు భయపడతా తోలుతాడా? కాళ్ళు చేతులు వణుకుతాయా? ఆహా, జాలీగా ఆడుతూ పాడుతూ అంటారు చూసారా, ఆడుతూ పాడుతా డ్రైవ్ చేస్తాడు. ఎందుకంత ధైర్యం వచ్చిందో తెలుసా? ఆ అనుభవం అతనికి, ఆ అనుభవం అతనికి అంత ధైర్యం ఇచ్చింది. దైవజనమ, డ్రైవింగ్ అనుభవంతో డ్రైవ్ చేయొచ్చు, కానీ భక్తి జీవితాన్ని నిన్న దేవుని కొరకు బ్రతికేగా ఈరోజు కూడా నేను బ్రతుకుతా. అనుభవం మీదో ఖాళీ సత్తువ మీదో ఆధారపడి నిలవబడలేం. అయ్యా నువ్వు నిలవబెడితేనే నేను నిలవబడతానయ్యా. కృప చూపువా, కృప చూపువా, నా కాలు జారకుండా కృప చూపువా, నీ కొరకు నన్ను నిలవబెట్టవా. పడకల మీద నుంచి లేవటంతో కృప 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 కృప. నా వ్యక్తిగత అనుభవం చెప్పమంటారా? క్లాసులో ఒక టీచర్ గారు ఉన్నాడు. 10th class lessons చెప్తున్నాడు అనుకోండి. 10th class lessons చెప్పి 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 కంటిన్యూస్గా 10 సంవత్సరాలు చెప్పాడు అనుకోండి. 11వ సంవత్సరం బుక్ రిఫర్ చేయకుండానే వీళ్ళు పాఠం చెప్తాడు. ఇప్పుడు నేను 22 సంవత్సరాల నుంచి దేవుని వాక్యం చెప్తున్నాను. ఒక మాట చెప్పమంటారా? ఏ రోజు వాక్యం చెప్పాలన్నా నా అనుభవం మీద ఆధారపడి వాక్యం చెప్పను. నా కాలి సత్తువును ఆధారం చేసుకొని, నాకున్న జ్ఞానం అనే గుర్రాల బలాన్ని ఆధారం చేసుకొని వాక్యం చెప్పను. ప్రభువా, 4 మాటలు నువ్వు ఇస్తేనే నీ ప్రజలకి నేను చెప్తానయ్యా. నా జ్ఞానం ప్రజలకి ఇస్తే ప్రజలు మారరయ్యా. నా తెలివితేటలు, నా అనుభవం ప్రజలకి ఇస్తే ప్రజలు బలపడరయ్యా. నీ కృప ద్వారా నువ్వు బలపరిచి మాట్లాడితేనే ప్రజల జీవితాల్లో ఓ చైతన్యాన్ని నేను చూడగలుగుతానని గమనించండి. చంటి బిడ్డ నడిచేటప్పుడు తల్లి చేయి పట్టుకుని నడిపించాలని ఎట్లా ఆ చంటి బిడ్డ తల్లి వైపు చేయి చాపుతాడో, ప్రసంగించేటప్పుడు కానీ భక్తి జీవితంలో నడిచేటప్పుడు కానీ, అయ్యా నీ కృప బలపరిస్తేనే నేను నిలవబెడతా, కృప చూపయ్యా అని నేటికే కాదు ప్రభువును చేరుకునే ఆ క్షణం వరకు కృప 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 కృప. ఆ కృప మనలను బలపరిస్తే ఏం జరిగిద్దో తెలుసా? భక్తుడైనటువంటి మోషే గారు కీర్తనలో బహు చక్కటి మాట అంటాడు. చూడండి చూడండి, కీర్తనల గ్రంథం 94 కీర్తన, 18వ చరణం. నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. ఏమన్నాడు? నా కాలు జారినని నేను అనుకొనగా, ఇక జారిపోయా జారిపోయా అయిపోయింది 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 అనుకుంటూ ఉంటుండగా ఆ జారిపోబోయే ఆఖరి క్షణాల్లో ఒక్కసారి కృప అన్నాడట. ఆ కృప ఏం చేసిందో తెలుసా? కాలు జారకుండా కాపాడింది, బలపరిచింది, స్థిరపరిచింది. తమ్ముడు చెల్లి, ప్రతి క్షణం కృప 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 అంటూ ఉండు. ఒకటి స్తుతి, ఇంకొకటి కృప. పక్షి ఎగరాలంటే రెండు రెక్కలు కావాలి కదా, మనిషి నడవాలంటే రెండు కాళ్ళు కావాలి కదా, పొలాన్ని దున్నాలంటే రెండు ఎద్దులు కావాలి కదా, బండి లాగాలంటే రెండు ఎద్దులు కావాలి కదా, ఆకాశ గగనాల్లో పక్షిరాజు ఎగరాలంటే రెండు రెక్కలు కావాలి కదా. ఒక రెక్క స్తుతి, ఇంకో రెక్క కృప. ప్రభా, నువ్వు చేసిన మేళ్ళకై స్తోత్రం. ఈ నూతన దినాన్ని దయాకిరీటంగా ఇచ్చినందుకై స్తోత్రం. ఒకవైపు స్తుతించి, రెండవది నా అనుభవంతో ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించలేను, నువ్వు కృప చూపిస్తేనయ్యా అని కృపా స్తుతి. ఉదయం పడకల మీద నుంచి లేవటంతో కృప స్తుతి, స్తుతి కృప, స్తుతి కృప. చెప్పండి చెప్పండి, స్తుతి కృప, స్తుతి కృప, స్తుతి కృప. ఈ మాటలు నీ పెదాల మీద నాట్యమాడునుగాక. ఈ రెండు పదాలు ఉదయం పడకల మీద నుంచి లేవటంతో నీ నాలుక మీద నాట్యమాడాలి, నీ పెదవుల మీద నాట్యమాడాలి. స్తుతి కృప, స్తుతి కృప. అట్టి కృపతో దేవుడు మనందరినీ స్థిరపరిచి బలపరుచునుగాక. రైట్, ప్రార్థన చేస్తాను. ఈరోజు ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన కలుసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వర్తమానం మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఉదయం లేవటంతో మా పెదవులు ఏం ఉచ్చరించాలో, మా నాలుక ఏం మాట్లాడాలో మాతో మాట్లాడావు. అవును, లేవటంతో మిమ్మల్ని స్తుతించాలి, లేవటంతో మీ కృపను వేడుకోవాలి. ఈ రెండు అనుభవాలు రెండు రెక్కలు లాంటివి. ఆ ఉన్నతమైన రెక్కలు మాకు దయచేసి మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ కృపతో ఒక్కొక్క బిడ్డను నింపండి. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.